సర్వాధికారియు సర్వోన్నతుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. కూడి ఉన్న మీ అందరికీ కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నటువంటి వాక్యము హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది అని దేవుడు ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. యాక్చువల్గా మనం విశ్వాసం అని అంటే ఇంకొక పదం నమ్మకం కదండి. సో నమ్మకం అనేదైనా ఇటు అటు అయిపోవచ్చు, తారుమారు కావచ్చు, కొంతకాలం ఉండి ఆ తర్వాత వెళ్ళిపోవచ్చు. కానీ విశ్వాసము అని అనేది ఒక్కసారి మనం దేవుని మీద విశ్వాసము కలిగి ఆయనలో నమ్మకం కలిగి ఉన్నాము అని అంటే ఖచ్చితంగా విశ్వాసమును ఏదో ఒక పరిస్థితులలో కొనసాగిస్తూనే ఉంటామండి. విశ్వాసానికి కర్త అయిన దేవుడు నమ్మదగిన వాడు కావచ్చు, కానీ విశ్వాసమును పొందుకున్న మనము ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా మన విశ్వాసము అనున్నది పడిపోదు అని దేవుడు మనతో చెప్తున్నాడు. కాబట్టి విశ్వాసము ఎలా ఉండాలని అంట, యాక్చువల్గా విశ్వాసము అని అంటే మనం అడిగిన దానికి జవాబు ఇచ్చేయాలా, అడిగేదాకా పొందుకోవాలా, ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక విషయం గురించి సిద్ధపడాలా అని అనుకుంటూ మనం ఉంటాం. కానీ నీలో నాలో విశ్వాసం ఉంటే ఆ శ్రేష్టమైన అధిపతిని మనము జ్ఞాపకం చేసుకుంటూ విశ్వాసములో ఎదుగుతున్నాము అని అంటే మనకు ఉండాల్సింది విశ్వాసం. ఆ విశ్వాసం ఎలా ఉండాలని అంటున్నాడు? విశ్వాసం అనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమై ఉన్నది. అంటే నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం అంటే కంటి ఎదురుగా లేదు. నువ్వు విశ్వాసములో చూడాలనుకుంటున్న విషయమే కానీ, సందర్భమే కానీ, ఒక కార్యమే కానీ నీ ఎదుట లేదు. కానీ విశ్వాసములో అది బతికి ఉంది. నువ్వు కావాలని నువ్వు అనుకుంటున్నావు, ఇది నేను చూడాలనుకుంటున్నావు, నేను పొందుకోవాలి అని అనుకుంటున్నావు. కాబట్టి నువ్వు విశ్వాసముతో నిరీక్షించబడు వాటి యొక్క నిజస్వరూపమై ఉన్నది నీ విశ్వాసం. జరగబో ఉన్న దానికి ఇది యథార్థత అనన్నది నీ విశ్వాసం అయితే, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. అంటే అదృశ్యమై ఉంది, నీ కంటి ఎదురుగా నువ్వు అనుకుంటున్న కార్యం లేదు, నువ్వు చూడాలనుకుంటున్న పరిస్థితులలో నువ్వు లేవు. కానీ విశ్వాసములో ఏమైంది? నువ్వు అనుకున్నది చూస్తున్నావు, నువ్వు కావాలనుకున్నది పొందుకుంటాను అని అన్న ఒక నిశ్చయతలో ఉన్నాం మనం. కాబట్టి నీ విశ్వాసము మొదటిగా ఏమై ఉంది? నిరీక్షిస్తుంది, అంటే వెయిట్ చేస్తుంది. దానికి గోల్ ఏంటిది? నిజస్వరూపమై ఉన్నది నీ విశ్వాసం. రెండవది అదృశ్యమైంది, అంటే కంటికి కనిపించకుండా ఇన్విజిబుల్గా ఉన్నదానిని నీ విశ్వాసము ద్వారా ఉన్నది అనుటకు రుజువై ఉంది. అంటే జరగని కార్యాన్ని నా విశ్వాసము ద్వారా రేపు నా దేవుడు జరిగించబోతున్నాడు అని అన్న ఆ విశ్వాసములో నువ్వు ఎదగడమే నీ యొక్క పరిపూర్ణమైన విశ్వాసమై ఉంది. కాబట్టి ఈరోజు ఏ విశ్వాస్యత కలిగి నువ్వు దేవుని దగ్గరనో అడుగుతున్నావేమో, దేవుని ముందు మోకరిల్లుతున్నావేమో, వెతుకుతున్నావేమో, కనిపెడుచున్నావేమో, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ యొక్క విశ్వాసము నిజస్వరూపము ధరించాలి అని అంటే నిరీక్షణ కలిగి ఉండాలి. అదృశ్యమైంది అని అనడానికి రుజువై ఉన్న విశ్వాసములో ముందుకు కొనసాగితే అట్టి కృపలో నీ విశ్వాసము నెరవేర్చబడుతుందని దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. ఈరోజు ప్రభా, నేను జవాబు చూడాలనుకుంటున్నాను నా తండ్రి, నేను అడుగుతున్న దానికి నువ్వు ఇచ్చే జవాబు ద్వారా, సమాధానము ద్వారా నేను సాక్షిగా నిలబడాలనుకుంటున్నానయ్యా. నాలో జరుగుతున్న ఈ కార్యమును, నా కుటుంబంలో జరుగుతున్న కార్యమును బట్టి అనేకులు కూడా విశ్వసించడానికి, నమ్మకము కలిగి నీ యొద్దకు రావడానికి నాలో ఒక నూతన కార్యమును జరిగించయ్యా అని విశ్వాసముతో మనం అడుగుచున్నామేమో. ఈరోజు అటు వారికి దేవుడు జవాబిస్తున్నాడండి. దేవుడు తన కృపలో భద్రపరిచి మనతో మాట్లాడుతున్నాడండి. నీ విశ్వాసం ఎలా ఉండాలి? నిరీక్షించబడు వాటి యొక్క నిజస్వరూపమై ఉంది. అంటే నీ ముందుకే రాలేదు, నువ్వు వెయిట్ చేస్తున్నావు ఇంకా కార్యం జరగాలని. దాని మీద నీ విశ్వాసమును ఖచ్చితంగా నిలిపి నువ్వు ప్రార్థన చేస్తే అదృశ్యమై ఉన్న ఆ కార్యము నీ ముందుకు రాబోతుంది అని అనడానికి ఒక రుజువై ఉంది. అట్టి విశ్వాసము నీ రోజు నువ్వు కలిగి ఉంటే ఖచ్చితముగా దేవుని కార్యమును, అంటే నువ్వు అడుగుతున్న కార్యమును, నువ్వు పొందుకోవాలనుకుంటున్న కార్యమును, నువ్వు నీ ప్రార్థన ద్వారా అందుకోవాలనుకుంటున్న కార్యమును, ఇతరులకు చూపించాలనుకోవాలనుకుంటున్నటువంటి ఆశీర్వాదమును దేవుడు నీ ద్వారా చేయడానికి సిద్ధపడి ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా నీ యొద్దకొచ్చి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. విశ్వాసములో ఇంకా ఇంకా బలము కలిగి నిలబడుమా, ఇంకా బలంగా నిలబడి నా ఎదుట కనిపెట్టు. నీ విశ్వాసం నిరీక్షణకు వచ్చేసింది, నిజస్వరూపం దాల్చడానికి రెడీగా ఉంది, అదృశ్యమై ఉంది ఉన్నది అని అనడానికి రుజువై ఉన్న విశ్వాసములో నువ్వు నిలబడి రెడీగా ఉన్న ఈ సమయంలో నేను చేయబోతున్న కార్యాలను నువ్వు చూడబోతున్నావు అని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడండి. కాబట్టి విశ్వాసములో ఎదుగుదాం, దేవునిలో ఎదుగుదాం, ప్రతి క్షణం ఆయన వాక్యం మీద బలపడదాం, ఆయన వాక్యం మీద ఆధారపడదాం, ఆయన ప్రేమను అందుకొని ఆయనలో కట్టబడదాం, అనేకులకు సాక్షిగా నిలిచి ఆయనను మహిమపరచుదాం. కాబట్టి విశ్వాసములో నిలిచి ఆయనను ఘనపరిచే కృప మనకందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. అట్టి విశ్వాసమును దయచేయునుగాక. ఆమేన్.